ఎస్, మొత్తానికి అఘోరి శ్రీనివాస్ చంచల్గూడ సెంట్రల్ జైల్లో ఆత్మహత్య యత్నానికి పాల్పడినట. మరి ఎందుకు చనిపోవాలని డిసైడ్ అయ్యాడు, ఎందుకు అంత బాధ వచ్చింది అని అనుకుంటున్నారా? అసలు ఈ శ్రీనివాస్ అఘోరి చనిపోవడం ఏంది, ఈయన వల్ల మిగతా వాళ్ళు చనిపోతారు తప్ప ఈయన చనిపోవడం అనుకుంటున్నారా? ఎస్, ఇప్పుడు అందరికీ అదే డౌటు. సో దానికి కారణం మొత్తానికి శ్రీవర్షిణి. అయితే శ్రీవర్షిణి మొత్తానికి చంచల్గూడ స్టేషన్కి వచ్చేసి మనోడికి శుభలేఖతో పాటు ఇటు డైవర్స్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చిందట. అయితే మొత్తానికి శుభలేఖను చూసి మనోడి గుండె 24 ముక్కలైంది. అయితే ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా ఇట్లా డెసిషన్ తీసుకున్నామని చెప్పేసి అఘోరి అడగగానే నీతో నాకు అవసరం లేదు అని చెప్పేసి, అంటే ప్రస్తుతానికి అఘోరి ఆత్మహత్య యత్నం చేసుకున్నాడు అన్నట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇందులో నిజమేంతో తెలియదు కానీ మొత్తానికి శ్రీవర్షిని తాను సెంట్రల్ జైలుకి వెళ్ళి అఘోరి చేతిలో శుభలేఖ కార్డు పెట్టడంతో, వెడ్డింగ్ కార్డు పెట్టడంతో ప్రస్తుతానికి అది తట్టుకోలేక, అది జీర్ణించుకోలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడినాడు. అయితే శ్రీవర్షిని ఈ యొక్క చంచల్గూడ సెంట్రల్ జైలుకి వచ్చి అఘోరిని కలిసి ఆ పెళ్లి కార్డు ఇచ్చినాక ఎందుకు ఇలా చేశావు, మన ఇద్దరం ఇష్టపడ్డాం కదా, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, ఒకరికి ఒకరంటే చాలా ఇష్టమని అందరికి మనిద్దరికి నీకు తెలుసు నాకు తెలుసు, అటువంటిది ఇటువంటి సడన్ డెసిషన్ ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి అడగడంతో, ఇప్పుడు నీతో పెళ్లి చేసుకుంటే నాకు ఈ సుఖ సంతోషాలు అయితే నీతో ఉండవు. సో ఏదో అంటారు కదా, మీటర్ లేనివాడికి మ్యాటర్ ఉండదని చెప్పి, నీకు మ్యాటర్ లేదు, మీటర్ లేదు. ఇప్పుడు రేపటి రోజున నా సుఖం సంతోషాలు ఎవరితో నేను తీర్చుకోవాలి, ఇంకోటి పక్కలో పోయి పడుకోవాలా, అసలు ఏంటి చెప్పు. నీతో ఉంటే డబ్బు ఆశ చూపించావు, నాకు మందు పెట్టావు, మశానం పెట్టావు, నీతో తిప్పించుకున్నావు, నా హెల్త్ ఖరాబ్ చేసుకున్నాను, నీ వల్ల తల్లిదండ్రులు దూరం చేసుకున్నాను, అయిన వాళ్ళని దూరం చేసుకున్నాను, నీ వల్ల అనేక కష్టాలు పడ్డారు. ఇప్పుడు నువ్వు నా జీవితంలోకి వస్తే ఇంతకంటే దారుణం నా జీవితం అయిపోతుందని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే నాకు చాలా రోజుల నుంచి వైద్య పరీక్షలు చేస్తూ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎందుకంటే నీకు ఇల్లు లేదు, వాకిలు లేదు, కనీసం మీ ఇంటికి వెళ్తే ఒక గుడిసె, అక్కడికి పోయి నేను బ్రతకలేను. నువ్వేదో 3 కోట్లు 4 కోట్లు విల్లా ఉందన్నావు, అదన్నావు, ఏదేదో మాయమాటలు చెప్పావు. కట్ చేస్తే ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్నావు, నువ్వు బయటకు వస్తావా లేదో కూడా తెలియదు. నీ గురించి ఆలోచిస్తే నా మైండ్ పోతుంది, అదేవిధంగా నా జీవితం సగం నాశనం చేసావు. ఇప్పటికైనా నేను ఇష్టపడ్డ వాళ్ళతో పెళ్లి చేసుకోబోతున్నాను, అందుకే నా జీవితంలోకి నువ్వు రావద్దు, నీ జీవితంలోకి నేను మొత్తం మర్చిపో అన్నట్టుగా మొత్తానికి సెంట్రల్ జైలుకి వెళ్ళినటువంటి శ్రీవర్షిని ఇలా అఘోరితో మాట్లాడేసరికి అఘోరి ఏం మాట్లాడతలేగా ఇంకా మొత్తానికి కన్నీళ్ళు పెట్టుకున్నాడట. నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నన్ను మోసం చేశావు, నీకోసం నేను చాలా చేశాను, నీ గురించి నేను చాలా కలలు కన్నాను, నువ్వే నా జీవితం, నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకుంటే నా లైఫ్ లేదనుకున్నాను. అటువంటిది ఈరోజు నువ్వు నాకు హ్యాండ్ ఇస్తే నా పరిస్థితి ఏంది అంటే, నీ జీవితం వేరు, నా జీవితం వేరు, నీ లైఫ్ స్టైల్ వేరు, నా లైఫ్ స్టైల్ వేరు. నీ జీవితంలోకి నేను వస్తే నా లైఫ్ అంతా చేంజ్ అంటే సర్వనాశనం అయిపోద్ది. సో దయచేసి నా జీవితంలోకి నేను రావద్దు, నా జీవితం ఏందో నేను చక్కదిద్దుకుంటాను. ఇప్పటికైనా పర్వాలేదు, ఉన్న మళ్ళీ జీవితాన్ని నేను వెనక్కి తెచ్చుకోగలను. నువ్వు నా జీవితంలోకి రావద్దు, నా జోలికి రావద్దు, నా అసలు నాతో నీకు అవసరం లేదు, నీతో నాకు ఎటువంటి అవసరాలు లేవు. సో దయచేసి నన్ను నువ్వు మర్చిపో, నేను నిన్ను మర్చిపోయాను. సో ఇది ఫైనల్గా చెప్పేది ఇది అని చెప్పేసి అఘోరితోటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడడంతో ఇక అఘోరికి ఏం తెలియదు ఎలాక రాత్రి రాత్రి కూడా సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఈ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి అధికారులు కూడా అఘోరి ఎప్పుడు ఎక్కడ చనిపోతాడు, ఎక్కడ సూసైడ్ చేసుకుంటాడనో భయభ్రాంతులకు వాళ్ళు గురవుతున్నారు. ఏది ఏమైనా కూడా ప్రతి క్షణం అఘోరి పర్యవేక్షణలో అంటే పోలీసుల పర్యవేక్షణలో ఉంచుకొని ఆ గది దగ్గర సెక్యూరిటీ పెట్టేసి ప్రతి క్షణం కూడా ఆయనను చూస్తున్నట్టు. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నట్టు తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు ఈ యొక్క శ్రీనివాస్. మొత్తానికి మాత్రం వర్షిని పోతూ పోతూ ఒక మంచి రాడ్.
మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.